నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తల్లిదండ్రుల్ని కేవలం డబ్బులిచ్చే మిషన్లుగానే చూస్తున్న కొడుకుకి బుద్ధి వచ్చేలా ఆ తండ్రి తాకకుండా కొట్టిన చెంపదెబ్బ. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివప్రసాద్ గారు, శైలజాదేవి గారు రైల్వే స్టేషన్లో బెంచ్ మీద కూర్చుని ఉన్నారు. శైలజాదేవి గారు భర్త భుజంపై తలవాల్చి పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక ఆపకుండా కన్నీళ్లు విడుస్తూనే ఉన్నారు. శివప్రసాద్ గారు శైలజాదేవి గారిని ఓదారుస్తూ, జరిగింది ఏదైనా అది మన మంచికే శైలు, నువ్వేం బాధపడకు. అయినా బాధపడాల్సింది నేను. ఎప్పుడూ నిండుగా ఒంటి నిండా నగలతో, చేతుల నిండా బంగారు గాజులతో కలకల్లాడుతూ తిరిగే నిన్ను పసుపు తాడులోకి తీసుకొచ్చాను. నన్ను క్షమించు శైలు అన్న మాటలకి భర్త ముఖంలోకి తలెత్తి చూశారు శైలజాదేవి గారు. దానికి మీరు మాత్రం ఏం చేస్తారు? మనకి అలాంటి కొడుకు జన్మించాడు. మనం ఏ జన్మలోనో చేసుకున్న పాప ఫలితం అండి ఇది. దేవుడు నాకు ఎన్నో పూజలు వ్రతాల తర్వాత పెళ్ళైన పదేళ్లకి కొడుకునిచ్చినప్పుడు ఎంతగానో సంబరపడిపోయాను. కానీ ఇప్పుడు ఈ వయసులో కొడుకు వల్ల ఇంత బాధపడాల్సి వస్తుందని అనుకోలేదు అని మాట్లాడుతున్న భార్య మాటలతో శివప్రసాద్ గారు మెల్లగా గతంలోకి జారిపోయారు. శివప్రసాద్ గారికి శైలజాదేవి గారికి ఒక్కగానొక్క కొడుకు వినోద్. శివప్రసాద్ గారు శైలజాదేవి గారు గుంటూరులో ఉంటారు. శివప్రసాద్ గారు తన స్నేహితుడితో కలిసి వ్యాపారం చేసేవారు. వారి కుటుంబంలో చెప్పుకోదగ్గ ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవు. పెళ్ళైన పదేళ్ల తర్వాత పుట్టిన వినోద్ని ఎంతో గారాబంగా పెంచారు. అడిగిన ప్రతీదీ ఇచ్చారు. వినోద్ సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి కన్స్ట్రక్షన్ కంపెనీలో బెంగళూరులో ఉద్యోగం సంపాదించాడు. ఉద్యోగంలో చేరిన సంవత్సరానికి ఇంజనీరింగ్లో తనతో పాటు కలిసి చదువుకున్న క్లాస్మేట్ రూపాన్ని ప్రేమించిన విషయం ఇంట్లో అందరికీ చెప్పి పెళ్లి చేసుకున్నాడు. రూపతో కలిసి బెంగళూరులో ఫ్యామిలీ పెట్టాడు. పండగలకి సెలవులకి వినోద్ భార్యతో కలిసి గుంటూరు వస్తూ ఉండేవాడు. రూప కూడా అత్తగారితో బాగా కలిసిపోయేది. కూతుర్లు లేని శైలజాదేవి గారు రూపని కూతురుగా భావించేవారు. అలా రోజులు సంతోషంగా వెళ్ళిపోతున్నాయి. శివప్రసాద్ గారు శైలజ గారు కొడుకు కోడలు బలవంతం చేయడం వల్ల ఓ పది రోజులు బెంగళూరు వెళ్లారు. ఆ పది రోజులు రూప అత్తగారిని మామగారిని ఎంతో బాగా చూసుకుంది. Shopping malls, Mysore palace, Nandi hills, Chikmagalur అన్నీ తిప్పి చూపించారు. ఒక వారం తర్వాత శివప్రసాద్ గారు వచ్చి వారం రోజులు దాటిపోతుంది, మేమింకా ఇంటికి తిరిగి వెళతాం, మాకు టికెట్స్ బుక్ చేయండి అని వినోద్ని అడిగారు. సరే నాన్నగారు, నేను ఆఫీస్కి వెళ్ళాక చేస్తాను అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు వినోద్. మధ్యాహ్నం త్వరగా ఇంటికి వచ్చిన కొడుకును చూసి ఆనందంగా ఎదురెళ్లారు శివప్రసాద్ గారు. కానీ వినోద్ ముభావంగా బాధగా ఉండడం చూసి, ఏమైంది బాబు, ఎందుకలా ఉన్నావు అని అడిగారు. ఆ మాటలకి వినోద్, నాన్నగారు, మా కంపెనీ ఇప్పుడు టేక్ ఓవర్ చేస్తున్న ప్రాజెక్ట్ ఫినిష్ అయ్యింది. కొత్త ప్రాజెక్టుకి వేసిన టెండర్ మా కంపెనీకి రాలేదు. ప్రాజెక్ట్స్ లేకపోవటంతో చాలామందిని ఉద్యోగం నుంచి తీసేశారు. నా ఉద్యోగం కూడా పోయింది అని చెప్పాడు. అయ్యో, ఇప్పుడు ఏం చేద్దాం బాబు, ఇప్పుడు ఎలా? నువ్వు కూడా కొద్ది రోజులు మాతో పాటు ఊరికొచ్చేయి, ఆ తర్వాత ఫ్రెష్గా మళ్ళీ ఉద్యోగ ప్రయత్నాలు మొదలు పెడదు గాని అన్నారు శివప్రసాద్ గారు. కానీ వినోద్, లేదు నాన్నగారు, నేను రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్ట్లో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్తో చిన్నగా కన్స్ట్రక్షన్ కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి కోటి రూపాయలు కావాల్సి వస్తుంది. మీరే ఎలాగోలాగా అరేంజ్ చెయ్యాలి అని అడిగాడు. కొడుకుని అలాంటి పరిస్థితుల్లో చూసిన శివప్రసాద్ గారు, నాకైనా వినోద్ తప్ప ఇంకెవరున్నారు? కోటి రూపాయలు కావాలంటే అది చిన్న విషయం కాదు అని బాగా ఆలోచించి తను తన ఫ్రెండ్తో కలిసి చేస్తున్న వ్యాపారాన్ని మొత్తాన్ని ఫ్రెండ్కే అప్పచెప్పి తన పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేయించుకొని తన వాటా డబ్బు సెటిల్ చేసేసుకొని ఇవ్వమని అడిగారు. స్నేహితుడు ఇచ్చిన డబ్బుతో కోటి రూపాయలు వినోద్కిచ్చి మిగిలిన డబ్బు బ్యాంకులో వేసుకున్నారు. ఇక అప్పట్నుంచి శివప్రసాద్ గారికి రోజులు కష్టంగా గడవసాగాయి. రోజంతా చేయడానికి ఏ పని లేదు. ఇంట్లో ఖాళీగా కూర్చోవడం. సొంత ఇల్లు ఉన్నప్పటికీ ఆ బ్యాంకులో ఉన్న డబ్బుపై వచ్చే వడ్డీతో ఇల్లు గడవటం కష్టంగా ఉంది. వినోద్ ఒకసారి సెలవులకు ఇంటికొచ్చినప్పుడు శైలజాదేవి గారు తమ పరిస్థితిని వినోద్తో వివరించి చెప్పారు. బాబు వినోద్, ఉన్న వ్యాపారం మొత్తం నీకోసం అమ్మేశారు మీ నాన్నగారు. ఇప్పుడు మాకు ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంటుంది. నెల నెల మాకు ఖర్చులకు కొంత డబ్బు పంపు బాబు అని అడిగారు. ఆ మాటలకు రూప, అత్తయ్య గారు, ఇక్కడ మాత్రం మనకెవరున్నారు? మీరు కూడా మాతో పాటు వచ్చేయండి, అందరం కలిసే ఉందాం. మాకు పెద్ద దిక్కు తోడున్నట్టుంటుంది, మీకు పిల్లలతో కలిసున్న సంతోషం మిగులుతుంది అని బలవంతం చేయసాగింది. కొడుకు కోడలు బలవంతం చేయడం వల్ల శివప్రసాద్ గారు, శైలజాదేవి గారు తమ సామాన్లన్నీ ఒక రూంలో భద్రపరుచుకొని ఆ మిగిలిన ఇల్లును అద్దెకిచ్చేసి కొడుకుతో పాటు బెంగళూరు వెళ్ళిపోయారు.
శైలజాదేవి గారు కోడలికి ఇంటి పనిలో వంట పనిలో సహాయంగా ఉండేవారు. శివప్రసాద్ గారు కొడుకుతో పాటు ఆఫీస్కు వెళ్ళి అక్కడ కొడుకుకు సహాయంగా ఉండేవారు. కొడుకు తన కంపెనీ కోసం కష్టపడటం చూసి ముచ్చట పడేవారు. కొడుకుకు తన వంతు సహాయం చేస్తూ ఉండేవారు. ఇలా రోజులు సజావుగా వెళ్ళిపోతున్నాయి. ఒకరోజు వినోద్ చాలా సంతోషంగా స్వీట్ బాక్స్తో ఇంటికొచ్చాడు. తనకు చాలా పెద్ద గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఓకే అయ్యిందని చాలా సంతోషంగా తల్లిదండ్రులకి భార్యకి చెప్పాడు. కానీ ఆ ప్రాజెక్ట్ చేయడానికి వచ్చే బ్యాంకు లోను ఎందుకు సరిపోదు. ఇదే విషయం తండ్రితో చర్చించాడు. నాన్నగారు, నాకు గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఓకే అయింది, కానీ బ్యాంక్ ఇచ్చే లోన్తో ఆ ప్రాజెక్ట్ పూర్తవ్వదు. ప్రాజెక్టు మొత్తం పూర్తి చేశాకనే మనకి గవర్నమెంట్ నుంచి డబ్బు వస్తుంది. దయచేసి మీరు నా పరిస్థితి అర్థం చేసుకొని ఊర్లో ఉన్న మన ఇల్లు అమ్మేసి ఆ డబ్బు నాకు ఇవ్వండి. ప్రాజెక్టు పూర్తయి నాకు డబ్బు వచ్చాక నేను మీకు మంచి ఇల్లు కొనిపెడతాను, లేదంటే మన ఇంటిని మనమే కొనుక్కోవచ్చు అని చెప్పాడు. రోజూ కొడుకుతో ఆఫీస్కి వెళ్ళి ఆఫీసులో కొడుకు పడే కష్టం చూసిన శివప్రసాద్ గారు మరొక ఆలోచన లేకుండా ఇల్లమ్మాలని నిర్ణయించుకున్నారు. ఆ ఇల్లు మెయిన్ రోడ్డుకి పక్కగా ఉండటంతో మంచి ధరే వచ్చింది. ఇల్లమ్మేసి వచ్చిన డబ్బంతా కొడుక్కిచ్చారు. కొడుకు తన ప్రాజెక్టు పని మొదలుపెట్టాడు. కొత్త ప్రాజెక్టు పని మొదలుపెట్టిన దగ్గర నుంచి కొడుకు ప్రవర్తనలో మార్పులు రావడం శివప్రసాద్ గారు గమనించసాగారు. కొత్త కొత్త స్నేహితులు, పార్టీలు, పబ్బులు, ఆఫీసులోనే మందు పార్టీలు జరగడం గమనించారు. ఒకరోజు సాయంత్రం వినోద్ని పిలిచి, బాబు, నువ్వు చేస్తున్నది ఏమీ బాగోలేదు. నువ్వు నీ ప్రాజెక్టుపై దృష్టి పెట్టు, దురలవాట్లకు బానిసవ్వొద్దు. ఎప్పుడూ పార్టీలని విచ్చలవిడిగా తిరగడం నేను ఈ మధ్య గమనిస్తున్నాను అన్నారు శివప్రసాద్ గారు. నాన్నగారు, ఈ ఫీల్డ్లో ఇవన్నీ కామన్, అలా ఉండకపోతే మనకు వాల్యూనే ఉండదు అని చెప్పాడు వినోద్. వినోద్ రోజు రోజుకి దురలవాట్లకు బానిసవ్వడం, రోజు తాగి రావడం, ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకోవడం మొదలుపెట్టాడు. తండ్రి ఏమన్నా చెబుదామని చూసినా శివప్రసాద్ గారి మాటల్ని లెక్క చేయడం మానేశాడు. అంతేకాకుండా వినోద్, రూప తల్లితో మాయమాటలు చెప్పి తన ఒంటి మీద ఉన్న బంగారం మొత్తాన్ని అమ్మించేశారు. అక్కడి నుంచి శైలజాదేవి గారిని కూడా పని మనిషిలా చూడడం మొదలుపెట్టారు. ఎంతో ప్రేమతో అత్తగారికి పనులు చెబుతూ ఇంట్లో పనులన్నీ చేయించేది రూప. మొదట్లో అత్తాకోడలు ఇద్దరూ కలిసి పనులు చేసుకునేవారు. మెల్లమెల్లగా రూప పనులన్నీ అత్తగారి మీద వదిలేసి షాపింగ్లని పార్టీలని తిరుగుతూ ఉండేది.
ఒకరోజు శివప్రసాద్ గారు ఆఫీసు నుంచి తిరిగి వచ్చేసరికి శైలజాదేవి గారు కిచెన్లో గిన్నెలు కడుగుతున్నారు. శివప్రసాద్ గారు కిచెన్లోకి రావడం గమనించిన శైలజాదేవి గారు గబగబా చేతులు కడుక్కొని నుదుటికి పట్టిన చెమట తుడుచుకుంటూ, ఏంటండి ఈరోజు త్వరగా వచ్చేశారు అని అడిగారు. ఏం లేదు శైలు, ఆఫీసులో ఏదో పార్టీ జరుగుతుంది. ఆ పార్టీలో నేనుండి ఏం చేస్తాను, వాళ్ళు వేసే వేషాలు చూసి బాధపడ్డం తప్ప, అందుకే తొందరగా వచ్చేశాను. అయినా నువ్వేంటి ఇంతలా అలసిపోయావు, నీరసంగా కనిపిస్తున్నావు? అయినా పని మనిషి రావడం లేదా, నువ్వెందుకు గిన్నెలు కడుగుతున్నావు అని అడిగారు. లేదండి, పని మనిషి మానేసింది, వాషింగ్ మిషన్ కూడా పాడైంది, చాలా రోజుల నుంచి బట్టలన్నీ నేనే ఉతుకుతున్నాను. ఇవాళైతే ఎక్కువ నీరసంగా ఉంది, ఎందుకో తెలీదు అన్నారు శైలజాదేవి గారు. శివప్రసాద్ గారు మనసులోనే ఇలా ఆలోచించడం మొదలుపెట్టారు. కొడుకు కోడలి దగ్గర పని మనిషిని పెట్టుకోవడానికి కూడా డబ్బు లేవా? వాషింగ్ మిషన్ బాగు చేయించడానికి డబ్బులు లేదా? వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు? కోడలు షాపింగ్లని వారంలో రెండు మూడు రోజులు ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తుంది. కాస్ట్లీ చీరలు, డిజైనర్ చీరలు కొంటుంది. మొన్నే రీసెంట్గా డైమండ్ నెక్లెస్ కూడా కొనుక్కుంది. మరి ఎందుకు ఇలా చేస్తుంది అని ఆలోచించడం మొదలుపెట్టారు. రూప ఇంటికి రాగానే డైరెక్ట్గానే అడిగేశారు, అమ్మా రూప, ఇంటి పని మనిషిని మాన్పించేసి మీ అత్తగారితో ఇంటి పనులన్నీ చేయించడం ఏమీ బాలేదు. ఈ వయసులో తను ఎంతని కష్టపడగలదు? వాషింగ్ మిషన్ కూడా పాడైపోయింది, దాన్ని కూడా బాగు చేయించకుండా బట్టలన్నీ మీ అత్తగారితోనే ఉతికిస్తున్నావు. తన ఆరోగ్యం ఏమీ బాలేదు, ఇక నుంచి తనకు పనులు చెప్పకు అన్నారు శివప్రసాద్ గారు. ఇంట్లోనే తిని ఖాళీగా కూర్చుంటున్నారు కదా, ఆ పనులు కూడా చేయలేరా? ఇంటి పనులు చేస్తే ఆరోగ్యానికి మంచిదే మామయ్య గారు అని చెప్తూ లోపలికి వెళ్ళిపోయింది. తమ చేతిలో డబ్బులున్నంత వరకు ఎంతో మర్యాదగా గౌరవంగా చూసిన కోడలు ఇలా మాట్లాడడం శివప్రసాద్ గారి మనస్సును ఎంతగానో బాధించింది. కొడుకు చూస్తే అలా పార్టీలు, ఫ్రెండ్స్ అంటూ విచ్చలవిడిగా తయారవుతున్నాడు. కోడలు చూస్తే ఇలా విలువ లేకుండా బిహేవ్ చేస్తుంది. అంటే ఇన్ని రోజులు వాళ్ళు గౌరవం ఇచ్చింది తమతో పాటున్న డబ్బుకా? తల్లిదండ్రులుగా అత్తామామలుగా తమకు ఎలాంటి విలువ లేదా అని ఆలోచించడం మొదలుపెట్టారు శివప్రసాద్ గారు. సాయంత్రం కొడుకు ఇంటికొచ్చాక కొడుకుతో ఇలా అన్నారు, బాబు వినోద్, ఈ మధ్య నీ బిహేవియర్ ఏమీ బాగుండడం లేదు, చాలా విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నావు. తండ్రి అనే గౌరవం కూడా లేకుండా నా ముందే తాగుతున్నావు. నీ భార్య కూడా మేమంటే విలువ లేకుండా మాట్లాడుతుంది. నీ తల్లితో ఇంటి పనులన్నీ చేయిస్తుంది. మేమింకా ఇక్కడ ఉండాలని అనుకోవడం లేదు. ఊర్లో ఏదైనా చిన్న ఇల్లైనా పర్వాలేదు, మా కోసం కొనివ్వు, మేం ఊరికి వెళ్ళిపోతాం.
ఇక్కడ మీతో పాటు ఉండలేం అన్నారు శివప్రసాద్ గారు. మీరు ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు? మీరిచ్చిన డబ్బంతా బిజినెస్లో ఎప్పుడో ఖర్చు అయిపోయింది. ఇప్పుడు నేను మీకు ఇల్లు ఎలా కొనివ్వగలను? నా దగ్గర డబ్బులు లేవు. అయినా ఊరికి వెళ్ళిపోయి మీరెలా బ్రతుకుతారు? మళ్ళీ డబ్బు పంపించమని నన్ను పీడించుకు తింటారు అన్నాడు వినోద్. ఇల్లమ్మి డబ్బులిచ్చే వరకు ఎన్నో మాయమాటలు చెప్పి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్న కొడుకుని చూస్తుంటే ఆయనకు అసహ్యంగా ఉంది. తండ్రికి కొడుక్కి మధ్య జరుగుతున్న వాదన వింటున్న శైలజాదేవి గారు వారిని ఆపే ప్రయత్నం చేశారు. కానీ వినోద్ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇంతలో శైలజాదేవి గారు కళ్ళు తిరిగి పడిపోయారు. వెంటనే శివప్రసాద్ గారు కంగారుగా, బాబు వినోద్ త్వరగా పద, అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్దాం అన్నారు. ఏంటి నాన్నగారు మీరు? అమ్మ జస్ట్ కళ్ళు తిరిగి పడిపోయిందంతే. మొహం మీద నీళ్లు చల్లితే స్పృహలోకి వచ్చేస్తుంది. దీనికెందుకు హాస్పిటలు? అనవసరంగా డబ్బులు దండగా. మీ దగ్గర ఇంకా మాకివ్వడానికి ఒక్క రూపాయి కూడా లేదు. ఇప్పుడు మీ మీద ఇన్వెస్ట్ చేస్తే అది వేస్టే అవుతుంది నాన్నగారు అన్నాడు వినోద్. వినోద్ మాటలకి శివప్రసాద్ గారు హతాశులయ్యారు. వెంటనే భార్యను తీసుకొని ఆటోలో హాస్పిటల్కి బయలుదేరారు. అక్కడ డాక్టరు ప్రమాదం ఏమీ లేదని, పని ఒత్తిడి వల్ల నీరసంతో కళ్ళు తిరిగాయని చెప్పగానే తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. కానీ వినోద్ మాటలు పదే పదే గుర్తొస్తున్నాయి. ఏమన్నాడు? ఇప్పుడు ఈ తల్లిదండ్రుల మీద చేసే ఇన్వెస్ట్మెంట్ అంతా వేస్ట్ అన్నాడు కదా అనుకుంటూ ఆ మాటలను తలుచుకొని పదే పదే బాధపడసాగారు. డాక్టర్ శైలజాదేవి గారికి వీక్గా ఉందని సెలైన్ పెట్టారు. బలానికి మందులు కూడా రాశారు. సెలైన్ పూర్తయిన తర్వాత శివప్రసాద్ గారు శైలజాదేవి గారిని తీసుకుని ఇంటికొచ్చారు. కొడుకు గాని కోడలు గాని ఎలా ఉంది అని మాట వరుసకైనా అడగలేదు. శైలజాదేవి గారిని తమ గదిలో మంచం మీద పడుకోబెట్టి పక్కనే కూర్చున్నారు శివప్రసాద్ గారు. భార్యతో ఇలా మాట్లాడడం మొదలుపెట్టారు. శైలు, కొడుకు కోడలు అసలు స్వరూపాలు బయటపడ్డాయి. ఇంకా ఇక్కడే మన ఆత్మాభిమానాలు చంపుకుని ఉండాల్సిన అవసరం లేదు. మనకి బ్యాంకులో వేసిన కొంత డబ్బుంది. దాని మీద నెల నెలా వచ్చే వడ్డీ నా దగ్గరే ఉంది. మనం మన ఊరికి వెళ్ళిపోదాం. ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకొని అక్కడే ఉందాం అన్నారు. అందుకు శైలజాదేవి గారు, ఇంటి అద్దెకి మన ఖర్చులకి ఆ డబ్బులు ఎలా సరిపోతాయండి?
అక్కడికి వెళితే మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అన్నారు. ఇక్కడే ఉండి అవమానాలు పడే కంటే అక్కడ ఇబ్బందులు పడ్డం మేలే అన్నారు శివప్రసాద్ గారు. నువ్వేం బాధపడకు శైలు, నేను అక్కడికి వెళ్ళాక ఏదో ఒక పని వెతుక్కుంటాను. మనం గౌరవంగా బ్రతకాలంటే పెద్ద పెద్ద వ్యాపారాలు చెయ్యక్కర్లేదు, ఏ పని చేసినా తలదించుకోకుండా బ్రతకొచ్చు అని చెప్పి మరుసటి రోజు ఉదయమే శైలజాదేవి గారిని తీసుకుని శివప్రసాద్ గారు రైల్వే స్టేషన్కి బయలుదేరారు. ట్రైన్ కోసం ప్లాట్ఫామ్ మీద ఎదురు చూస్తున్నారు. శివ, ఇక్కడున్నావేంటి అంటూ తన భుజం మీద పడిన చేతి స్పర్శకి ఉలిక్కిపడి వర్తమానంలోకొచ్చారు శివప్రసాద్ గారు. ఆ చెయ్యి మరెవరిదో కాదు, తన స్నేహితుడు, బిజినెస్ పార్ట్నర్ అయిన కుమార్ వర్మ గారిది. కుమార్ వర్మ గారిని అక్కడ చూడగానే శివప్రసాద్ గారు సంతోషంగా కౌగిలించుకున్నారు. తమ పరిస్థితి అంతా స్నేహితుడికి వివరించి చెప్పారు. తనకి ఏదైనా పని ఇప్పించమని అడిగారు. ఆ మాటలకు కుమార్ వర్మ గారు ఎంతగానో బాధపడ్డారు. నువ్వు వెళ్ళిపోయాక మన బిజినెస్ కూడా చాలా డల్ అయ్యింది. నువ్వు మళ్ళీ తిరిగి మన బిజినెస్లో ఎందుకు జాయిన్ అవ్వకూడదు అన్నారు కుమార్ వర్మ గారు. కానీ ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదు, నేను బిజినెస్లో ఇన్వెస్ట్ చేయలేను అన్నారు శివప్రసాద్ గారు. నువ్వు డబ్బు ఇన్వెస్ట్ చేయాల్సిన పని లేదు, నీ తెలివితేటలే మనకు పెట్టుబడి. మనిద్దరం మళ్ళీ కలిసి కొత్త హుషారుతో మన బిజినెస్ని ముందుకు తీసుకెళదాం అని చెప్పి స్నేహితుడి చేతిలో చెయ్యి వేశారు. చాలా సంతోషంగా శివప్రసాద్ గారు, శైలజాదేవి గారు గుంటూరు వెళ్ళిపోయారు. అక్కడే ఒక ఇల్లు అద్దెకు తీసుకుని రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తూ చాలా తక్కువ కాలంలోనే బిజినెస్లో మళ్ళీ ఉన్నత శిఖరాలకు ఎదిగారు. ఒక ఇల్లు కూడా కొన్నారు. పసుపు తాడుతో ఉన్న శైలజాదేవి గారి కోసం కొన్ని నగలు కూడా తీసుకున్నారు. శైలజాదేవి గారు, శివప్రసాద్ గారు చాలా సంతోషంగా జీవించసాగారు. ఇలా ఉండగా వినోద్ చెడు అలవాట్లకు బానిసై బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ చేయకపోవడం వల్ల వినోద్కి బిజినెస్లో లాస్ వచ్చింది. అప్పిచ్చిన వాళ్ళు శివప్రసాద్ గారు ఆల్రెడీ వాళ్ళకి తెలుసుండటంతో ఆయన దగ్గరకు వచ్చారు వినోద్ చేసిన అప్పు కట్టమని. శివప్రసాద్ గారు వారితో, వినోద్కి నాకు మధ్య ఉన్న సంబంధం ఎప్పుడో తెగిపోయింది. నేనేం మీకు షూరిటీ సంతకాలు పెట్టలేదు, ఈ అప్పుకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని కరాఖండిగా చెప్పేశారు. కొన్ని రోజులు గడిచేసరికి అప్పుల వాళ్ళు వినోద్ ఇంటి మీదకొచ్చి గొడవ చేయడం మొదలుపెట్టారు. అప్పుల వాళ్ల బాధ తట్టుకోలేక తండ్రి బిజినెస్లో మంచి పొజిషన్లో ఉన్నాడని తెలుసుకున్న వినోద్ తిరిగి తండ్రి దగ్గరకొచ్చాడు.
శివప్రసాద్ గారి కాళ్ళు పట్టుకున్నాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు. అయినా సరే శివప్రసాద్ గారు ఏమాత్రం కరగలేదు. వినోద్ మొహం చూసినప్పుడల్లా వినోద్ అన్న మాటలే గుర్తుకు రాసాగాయి ఆయనకి. ఒక్క రూపాయి కూడా లేని మీ మీద ఇన్వెస్ట్ చేస్తే అది వేస్టే అవుతుంది అన్న మాటలు పదే పదే గుర్తుకు రాసాగాయి. వినోద్ తండ్రి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగుతున్నాడు, సహాయం చేయమని ప్రాధేయపడుతున్నాడు. అప్పుడు శివప్రసాద్ గారు వినోద్తో ఇలా అన్నారు, ఈ జనరేషన్ పిల్లలకి తల్లిదండ్రులంటే డబ్బులిచ్చే మిషన్లుగానే ఎందుకు కనిపిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ఏటీఎం ముందు నో సర్వీస్ అనో నో క్యాష్ అనో బోర్డు పెట్టిన వెంటనే ఆ ఏటీఎం మిషన్ మొహం ఎవ్వరూ చూడనట్టే తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేవని తెలియగానే పిల్లలు వారి మొహాలు చూడ్డానికి కూడా ఎందుకు ఇష్టపడడం లేదో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారిపోయాయి. నేను ఇంత కఠినంగా మారడానికి కారణం నువ్వే. డబ్బు లేని తల్లిదండ్రులు ఎందుకు పనికిరారు అని మీరనుకున్నట్టే మాయమాటలు చెప్పే కొడుకుల్ని నమ్మకూడదని నేను నిర్ణయం తీసుకున్నాను. కన్న కొడుకు అనే మమకారంతో నేను సంపాదించిన ప్రతి రూపాయి నువ్వు అడిగిన వెంటనే నీకిచ్చాను. కానీ కన్న తండ్రిని అన్న గౌరవం నువ్వు చూపించలేదు. నాకు కానీ మీ అమ్మకు కానీ ఏమాత్రం విలువివ్వలేదు. ఆ రోజు కళ్ళు తిరిగి పడిపోయిన మీ అమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్లడమే వేస్ట్లా భావించావు నువ్వు. నా అదృష్టవశాత్తు తనకు ఏమీ జరగలేదు కాబట్టి, డాక్టర్ ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పారు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉండి డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తే మా చావు మమ్మల్ని చావమని ఆ రోజు నువ్వు మమ్మల్ని వదిలేసేవాడివి, నాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు నా దగ్గర డబ్బుంది కాబట్టి నువ్వు తిరిగి వచ్చి నా కాళ్ళు పట్టుకుని ఇన్ని నాటకాలు ఆడుతున్నావు. ఇన్ని గుణపాఠాలు మీరు మాకు నేర్పిన తర్వాత కూడా మళ్ళీ నీ మాయలో నేను పడతానని ఎలా అనుకున్నావు? నీ మాయమాటలు నమ్మి నీ దొంగ కన్నీళ్లు చూసి నీకు డబ్బులిచ్చే ప్రసక్తే లేదు. ఇక నుంచి నేను సంపాదించిన డబ్బు మా ఖర్చులకు పోను మిగిలింది సోషల్ సర్వీస్కే వాడాలని నిర్ణయించుకున్నాను. నేను సంపాదించే ప్రతి రూపాయిని మాలాగా కన్నబిడ్డల చేత మోసపోయిన తల్లిదండ్రులకు ఉపాధి కల్పించే దిశగా ఖర్చు పెట్టాలని నిర్ణయించుకున్నాను. కొడుకు మీద మమకారం చావని మీ అమ్మ నువ్వు వచ్చావని తెలిసి నీకిష్టమైన వంటలన్నీ చేసింది. కావాలంటే భోజనం చేసి వెళ్ళు, అంతకంటే మా నుంచి ఇంకేం ఆశించకు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయారు శివప్రసాద్ గారు. తండ్రి తనని తాకకుండా కొట్టిన చెంపదెబ్బకి వినోద్ కళ్ళు బైర్లు కమ్మాయి. తండ్రి మాటలు కొరడాతో చెల్లున కొట్టినట్టు అనిపిస్తూ ఉంటే చేష్టలుడిగి తండ్రి వైపే చూస్తూ ఉండిపోయాడు వినోద్. ఇదండి ఈరోజు కథ. శివప్రసాద్ గారు తీసుకున్న నిర్ణయం మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్స్లో తెలియజేయండి.
ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.